కేరీ గారు ఆయన ఒక మాట అంటాడు, ఏమంటాడు? Expect great things from God, తర్వాత attempt great things for God. అంటే దేవుని వద్ద నుంచి గొప్పవాటిని ఆశించండి. ఎందుకంటే ఆయన గొప్పవాడని నువ్వు ఎరిగితే నువ్వేం చేస్తావంటే గొప్పమైనటువంటి సంగతులను ఆశిస్తావు. అంతేకాదు, నువ్వు దేవుని కొరకు గొప్ప కార్యాలు చేస్తావు. నిజంగా ఆ విలియం కేరీ గారు ఎన్నో దేవుని కొరకు అద్భుతమైనటువంటి కార్యాలు ఆయన మన భారతదేశానికి వచ్చి అద్భుతమైనటువంటి ఆయన క్రియలు జరిగిస్తూ వచ్చాడు దేవుని కొరకు. మనం చదువుకుంటున్నటువంటి ఈ బైబిల్ను ఆయన కొన్ని మరి భాషలలో ఆయన తర్జుమా చేస్తూ వచ్చాడు. మనం చదువుకున్న చదువుతున్నటువంటి తెలుగు బైబిల్ కూడా ఆయన తర్జుమా చేసిందే. ఇంకా చూసుకుంటే ఈ యొక్క భారతదేశానికి పత్రికలు వచ్చాయా? ఆయన వల్లే. సతీ సహగమన నిషేధం జరిగిందా? ఆయన వల్లనే. అంతేకాదు, అనేకమైనటువంటి గొప్ప గొప్ప కార్యాలు ఆయన ఏం చేశాడంటే ప్రభు వద్ద నుంచి ఆశించాడు, ప్రభు ద్వారా పొందుకున్నాడు. ప్రభు ద్వారా ఆయన ఏం చేయగలంటే ఈ యొక్క భారతదేశ ప్రజానికానికి అందివ్వగలుగుతూ వచ్చాడు. దేవుడు కూడా ఈ దినాన్న నీ నుంచి ఏం కోరుతున్నాడంటే నువ్వు ఆయన ఎరిగిన వాడవై ఆయన కొరకు గొప్ప కార్యాలు చేయాలని, ఆయన కొరకు ప్రతిష్ఠితమైనటువంటి కార్యాలు చేయాలని, ఆయన కొరకు శ్రేష్టమైనటువంటి కార్యాలు చేయాలని ఆయన ఆశిస్తూ ఉన్నటువంటి దేవుడుగా ఉంటా ఉన్నాడు. కనుక.